కనిపిస్తున్నా నీకు కంటికి? ఆడలు గీడలు.
లోపలికి పా, పా లోపలికి.
అట్లా ఇగో నాకు ఇట్లా బెదిరిస్తేనే నాకు నచ్చదు, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది.
కొట్టుకో, సావు ఈడన పోయి.
నిన్ను కొడతా ఏమనుకుంటున్నావు మళ్ళా?
ఎందుకు కొడతావు? నన్ను ఎందుకు కొడతావు నువ్వు?
ఆ?
నన్ను ఎందుకు కొడతావు?
ఏదో ఊకున్న కొద్దీ ఎక్కువనే చేస్తున్నావు.
ఆ షర్ట్ ఏంది మొత్తం, ఆ డస్ట్ ఏంది వెనకాల? ఏడపోయినావు?
ఇగో నేనేం పొదలలో పోయి పొర్లాడి రాలేదు, ఎవరి దగ్గర పోయి పొర్లాడి పొర్లాడి వస్తలేను, అర్థమవుతుందా?
కనిపిస్తాంది కదా నీ అవతారం మొత్తం.
అరే అవతారం అంటే ఇప్పుడే లేచినా కదా, నాకు నిద్ర కూడా లేదు నైట్ అంతా, అసలు నిద్ర లేదు, ఏం లేదు.
కళ్యాణి అట, రాధిక అట, రాధ అట, ఎవరెవరో
చూడు నందు, ఇగో నేనేం తప్పు చేస్తలేను. నేను రాత్రి లేట్ అయిందని నేను నిద్రపోయినా, ఈ టైం వరకు నిద్రపోయినా. నేను ఇప్పుడు డ్యూటీ పోవాలని చెప్పి రెడీ అయి ఉంటే
నైట్ 12 గంటలకు వస్తావా మరి నువ్వు?
12 గంటల కంటే లేట్ అయింది, దోస్తులు ఇక కలిసిర్రు, ఇక మేము మామూలుగా అట్లా ఏదో బయట పోయినాం, నైట్ అవుట్ అని జరసేపు అట్లా మాట్లాడడానికి పోయినాం, అయిపోయింది. ప్రతిసారి ఇట్లా చేస్తున్నామా?
ఫ్రెండ్స్ అని చెప్పి ఎన్ని రోజులు అట్లా తిరుక్కుంటూ ఉంటావు నువ్వు?
చూడు నందు.
ఆ?
ఇగో.
ఏయ్, మీదికి రాకు నువ్వు, మీదికి రాకు.
సరే. I love you mum, I love you రా సోను.
ఏ లే జరుగు.
మీదికి రాకంటే నేను తప్ప ఇంకా ఎవరున్నారు చెప్పు? నేనే కదా నీ మొగుడిని, అది కూడా నన్ను దగ్గర కూడా రానియకుండా దూరం దొబ్బుతున్నావు. నాలాంటోడు. నేను నీకేం తక్కువ చేస్తున్నా? ఏదంటే అది, నీకు ఏది కావాలంటే అది ఇప్పిస్తున్నానా లేదా?
మరి నీకేం తక్కువ చేస్తున్నా నేను?
ఆ?
నీకేం తక్కువ చేస్తున్నా?
మరి
ఇదెవరు? ఇదెవరిది? ఆ?